Andhra Pradesh municipal workers union A I T U C అనుబంధ సంఘ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా మున్సిపల్ పారిశుధ్య కార్మికుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని నవంబర్ మూడవ తేదీని సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో భాగంగా Kakinada A P municipal workers union Kakinada committee అధ్యక్షులు బొబ్బిలి శ్రీనివాసరావు అధ్యక్షతన సోమవారం ఉదయం కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం జరిగింది. ఈ నిరసనకు ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు మరణించిన, రిటైర్మెంట్ అయిన వారి స్థానంలో వారి కుటుంబీకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నారు. పర్మనెంట్ కార్మికుల బకాయిలు, డీఏలు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బొబ్బిలి శ్రీనివాసరావు, ధనాల శ్రీనివాస్, బంగారు రాజేష్, నక్కల లక్ష్మణరావు, సింగంపల్లి రమణ, నిమ్మకాయల ఈశ్వర్రావు, తంగెళ్ల అప్పన్న తదితరులు పాల్గొన్నారు.
వచ్చే నెల మూడో నవంబర్ మూడో తారీఖున సమ్మె జరగనున్నది. మరి ఆ సమ్మె సారాంశం, మరి పెండింగ్లో ఉన్న కార్మికులు సమస్యలు వెంటనే పరిష్కరించాలని, పర్మనెంట్ కార్మికులకు బకాయి డిఏలు, శరణ్ లీవులు ఇవ్వాలని, మరి ఆప్కాస్ వర్కర్స్ కూడా తక్షణమే పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, మరి అలాగే స్పెషల్ శానిటేషన్ వర్కర్స్కు బకాయి జీతాలు కూడా తక్షణమే చెల్లించాలని, అలాగే స్థానిక సమస్యలు, మరి పనిముట్లు పనిముట్లు కొరత వలన, డంపర్ బిన్లు కొరత వలన వర్కర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి రిటైర్మెంట్ అయిన వారి స్థానంలోని వర్కర్స్కి మరి వర్కర్స్ వేయకపోవడం వలన పెరుగుతున్న జన ప్రతిపాదన మీద మరి వర్కర్స్ని పెంచాలని, సిబ్బందిని పెంచి మరి వర్కర్స్కి న్యాయం చేయాలని, పనిభారం తగ్గించాలని కోరుతున్నాం. మరి ఇలా రాష్ట్ర పిలుపు మేరకు మూడో తారీఖున జరుగుతున్న ఈ సమ్మెను జయప్రదం చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.
అనుబంధ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ మూడో తేదీ నుంచి సమ్మె బాట పట్టనున్నారు. ప్రధానంగా ఏదైతే మా మున్సిపల్ కార్మికులు ఉన్నారో రిటైర్మెంట్ అయినా మృతి చెందిన వారి స్థానంలో కుటుంబీకులకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి రెండు సంవత్సరాలుగా మేము ఆందోళన చేస్తున్నా పట్టించుకున్న పాపానికి పోలేదు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే మా మున్సిపల్ కార్మికులు మృతి చెందారో, రిటైర్మెంట్ అయ్యారో వారి స్థానంలో తక్షణమే వారి కుటుంబీకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే పదకొండో పిఆర్సీ నిరుద్యోగ భృతి ఏదైతే ఉందో అదంతా పూర్తిగా చెల్లించాలి. గత సమ్మెలో ఒప్పంద భాగాలన్నీ కూడా అమలు చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. బకాయి డిఏలు సత్వరమే చెల్లించాలి. ఈ కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్లో ఎస్ఆర్లు చేయించడంలో చాలా అలసత్వం వహిస్తా ఉన్నారు.
ఎస్ఆర్లు చేయించడానికి ప్రతి ఏటా ఇది పూర్తి చేసేలాగా ఒక ఆడిటర్ను నియమించాలి. దానికి ప్రత్యేకించి ప్రత్యేక అధికారిని నియమించి ఎస్ఆర్లు తప్పనిసరిగా వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే పనిముట్ల కొరత చాలా తీవ్రతంగా ఉంది, పనిముట్ల కొరత తీర్చాలి. కాకినాడ స్పెషల్ శానిటేషన్ కార్మికులు బకాయి వేతనాలు చెల్లించాలి, వాళ్ళని ఆప్కాస్లో విలీనం చేయాలి. ఈ అన్ని సమస్యల మీద దఫాదఫాలుగా ఆందోళనకి పిలుపునివ్వడం జరిగింది. ఈ ఈ పదమూడవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయాల వద్ద సమ్మె నోటీసులు ఇవ్వాలని చెప్పేసి తెలియజేశారు. అందులో భాగంగానే ఈ కాకినాడ నగరపాలక సంస్థ కార్పొరేషన్ లో ఇవాళ మేము సమ్మె నోటీసు అందిస్తా ఉన్నాం. అలాగే ఇరవై ఐదున బైక్ ర్యాలీ, ఇలాగ అనేక రకాలైన కార్యక్రమాలు ఉన్నాయి. మున్సిపల్ ఇరవై నాలుగో తారీఖున మున్సిపల్ కార్యాలయం వద్ద ఆందోళన, ఇరవై ఐదున బైక్ ర్యాలీ, ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. నవంబర్ మూడో తేదీన ఈ సమ్మె బాట పడతా ఉన్నారు. ఈ సమ్మెకు ప్రజలు కూడా సహకరించాలని చెప్పేసి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల చర్చలకు పిలిపించి మా సమస్యలు తత్వరమే పరిష్కరించాలని, లేదంటే నవంబర్ మూడో తేదీన పనులన్నీ కూడా నిలుపుదల చేస్తామని A P municipal workers union A I T U C అనుబంధ సంఘం తరపున మేము తెలియజేస్తా ఉన్నాం. నా పేరు తోకల ప్రసాద్, ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి.